వరంగల్ రూరల్ దామెర మండలం కాటాత్మకూరు గ్రామంలో 159.65 లక్షల వ్యయంతో కాటాత్మకూర్ మాటు పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు పరకాల శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో ప్రతి ఎకరాకు నీరు అందించి తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడం తమ లక్ష్యమని అన్నారు.
ఇంత పెద్ద ఎత్తున నిధులు రాకపోయినప్పటికీ కూడా మరి మాటుకు 1,58,00,000 ఇవ్వడం అనేది కూడా అది గొప్ప విషయం. సరే, షిల్టు విషయంలో మన అధికారులు కూడా 30 లక్షలు పెట్టిండ్రు. దాన్ని హైదరాబాద్లో అధికారులు ఇంత షిల్టు తీయలేము, దీనికి పూడ్చలేమని చెప్పి తీసేశారట. అది ఏమున్నా మళ్ళీ అవసరమైతే వర్క్ నడిచినట్టుంటే మిగతా అమౌంట్ కూడా తీసుకొచ్చి చేపిస్తామని తెలియజేస్తూ, దీని కింద దాదాపుగా 600 ఎకరాలు అఫీషియల్గా పారేది ఉంది. అన్అఫీషియల్గా పైనుంచి మాటు అదొక 1000 ఎకరాల వరకు, 700-800 1000 ఎకరాల వరకు ఈ మాటు దీన్ని వీలైన కాడికి పూర్తిగా తీసి వెడల్పు చేసి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. మరి వాస్తవంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి ఎకరానికి నీళ్ళు అందియాలి, ప్రతి నియోజకవర్గానికి 1 లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి, టోటల్గా తెలంగాణ ప్రాంతం అంతా కూడా కోటి ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో, అలాగే కరెంటు కూడా మరి 24 గంటల కరెంటు రైతులకు ఇవ్వడం వల్ల ఈరోజు రైతులంతా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా అంతకుముందు వచ్చే కరెంటు 3 గంటల కరెంటు ఇస్తే ఆ 3 గంటల సాలిసాలని కరెంటు తోటి రైతులు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు 24 గంటల కరెంటు మారుస్తా అని చెప్పి ఫైల్ కూడా పెట్టడం జరిగింది. త్వరలో అది కూడా అవుతుందని చెప్పి తెలియజేస్తూ, సరే ఎన్నో రోజుల కాంచి చిరకాల వాంఛ ఉన్నటువంటి పరకాల రెవెన్యూ డివిజన్ కూడా అవుతుంది. అది కూడా దాంతోపాటే ఈ గ్రామాలు కూడా మారి ఇటు వస్తున్నాయని చెప్పి తెలియజేస్తుంది.